గా మీటింగ్ జరిగింది అది ప్రారంభమైన వాస్తవంగా దానిలో పదిహేను అంశాలను ముందుకొచ్చి ఆ పదిహేను అంశంగా విశాఖపట్నంలో గీతం కాలేజీకి సంబంధించినటువంటి యాభై నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు డెబ్బై తొమ్మిది సెంట్లు భూమిని క్రమబద్ధీకరణ చేయడం అందులో పదిహేను అంశంగా పేర్కొన్నారు ఇది చట్టానికి విరుద్ధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ట్వంటీ టూ ఏలో ఉన్న భూమి వాగులు గడ్డలు అలాగే ఎస్ఐన్ఈ ల్యాండ్ అందులో ఉన్నాయి ఆ భూమిని క్రమబద్ధీకరణ చేయడానికి కార్పొరేషన్ ఎలాంటి అధికారం లేదు కాబట్టి చట్టరీతి అది కరెక్ట్ కాదు కాబట్టి ఆ పదిహేన అంశాన్ని చేర్చడానికి వీలుదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా కార్పొరేటర్లందరూ కూడా గట్టిగా మేరు గారిని ప్రచురించడం జరిగింది మేరు గారు ప్రజాస్వామ్య బద్దంగా వ్యవహరించుకు చాలా దుర్మార్గంగా కూటమిలో ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా మూకుముడిగా దాడి చేసి మా కార్పొరేటర్ని తీవ్రంగా పెరిచినటువంటి సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా చూశారు ఇవాళ దాన్ని పరిష్కరించుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి ఇవాళ కలిసం ఇవాళ అక్కడ జరిగిన సందర్భాన్ని మొత్తం కూడా మనం దృష్టిలో పెట్టాం అప్రజాస్వామికంగా ఆ రిజర్వేషన్స్ మొత్తాన్ని కూడా ఆమోదించినట్లు మేరుగారు ప్రకటించారు ఆయన ప్రకటించినటువంటి విధాలు చూస్తే ప్రజాస్వామ్యమే సిగ్గుబడేలా ఉంటుంది ఒకటో అంశం ఆమోదించబడింది రెండో అంశం ఆమోదించబడింది మూడు అంశం ఆమోదించబడింది పన్నెండో అంశం ఆమోదించబడింది పదిహేను అంశం ఆమోదించబడింది ఇది వేరుగారు సభలో జరిగినటువంటి తీరు ఇది కరెక్ట్ విధానం కాదు ప్రధానంగా సమావేశం ప్రారంభంలో ఘోరం ఉందా లేదని పరిశీలించబోతున్నటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి అధికారులు అది ఏమాత్రం అక్కడ జరగల ఫస్ట్ ఉల్లంఘన అక్కడే జరిగింది రెండవది ఎజెండాలో ఉన్నటువంటి అంశాలని వేరుగారు ప్రస్తావించు సభ ముందు ఉంచాలి అది అసలు జరగదు అదేమీ జరగకుండా హోటల్ సభ్యులు భూకుమ్మడిగా దాడి చేసినటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి గందరగోళం మధ్య మా సభ్యుల్ని కైపరుస్తూ మేరుగారు తగ్గటగా చదువుకొని అన్ని అంశాలు ఆమోదించేసేవని అప్రజాస్వామికంగా ప్రకటించి వెళ్ళిపోవడాన్ని మేము తీవ్రంగా ప్రకటిస్తున్నాం ఇది సరైనటువంటి విధానం కాదు ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్లో దాన్ని ఆ అంశాన్ని చేర్చి ఆమోదించే అంశం కాదు ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గీతం సంబంధించినటువంటి భూముల్లో దాదాపు యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెట్లు ప్రభుత్వ భూమి గడ్డల భూమి అలాగే అస్టైనే భూములు అందులో ఉన్నాయి ట్వంటీ టూ ఏలో పెట్టినటువంటి భూములు ఉన్నాయి అని స్పష్టంగా ఆ గీతం యాజమాన్యానికి తెలియజేసి దాన్ని చుట్టూ పెంచివేయడం కూడా జరిగింది తదారంలో ప్రభుత్వం మారిపోయిన తర్వాత దాన్ని ఉల్లంఘించి ఇవాళ వారి కార్యక్రమాల్ని క్రమంధిక చేసుకోవడానికి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు ఇదే చట్టవిరుత్వం ఎందుకంటే ఆ రోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ భూమిని ప్రభుత్వ భూమిగా డిక్లేర్ చేసుకుని ఎప్పుడైతే కైతేశారో దాని మీద వాళ్ళు కోర్టుకెళ్ళడం కోర్టులకు స్టే ఇవ్వడం కూడా జరిగింది కోర్టులో ఉన్నటువంటి అంశాన్ని తీసుకొచ్చి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సదసభ సమావేశంలో దాన్ని క్రమంజీకరించడానికి చేర్చడం అనేది అది కైక్ కాదు న్యాయం సంబంధించినటువంటి అంశం కాదు ఇక్కడ మనం రెండు మూడు విషయాలు ప్రస్తావించాలి కూటమి ప్రభుత్వం అధికారంలోకి పెంచిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని కేంద్రంగా చేసుకుని ఎందుకంటే విశాఖపట్నంలో ఎక్కడో మంగళకోటలో విలువైన భూములు ఆ భూములు మొత్తానికి కూడా వాళ్ళ కుటుంబానికి కుటుంబీకులకి కూడా పంచి పెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇవాళ గీతంలో సంబంధించినటువంటి ఆక్రమణకు

అలాట్మెంట్ ఇవ్వాలి అలాంటిది ఏమి జరగకుండా దాని మీద ఆ సంస్థలకు సంబంధించినటువంటి అధిపతి ఇవాళ విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు కొరత ఆయన మీడియాతో మాట్లాడుతూ మా ఆధీనంలో భూములు ఉన్నాయి మేము కర్మ తీర్పు తప్పింది అని నేను మాట్లాడుతున్నాను ఎలా వచ్చింది మీ ఆధీనంలోకి అసలు మీ ఆధీనంలో ఆటోమేటిక్ అసెంబ్లీ భూములు గడ్డ భూములు ప్రభుత్వ భూములు మీ ఆధీనంలోకి ఇచ్చే చెప్పడమే న్యాపం చట్ట ప్రకారం నేల నేరాన్ని అంగీకరిస్తున్నటువంటి ఎంపీ గారిని ప్రభుత్వం ఆయన చర్యలు తీసుకొని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇవాళ కూడా అందరం కూడా గారు సంక్రాడర్ ఆఫ్ ఆపజన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ భూములకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని చూద్దామని పరిశీలించడానికి వెళ్తే పోలీసులు పెట్టి ఆ ప్రాంతాన్ని కూడా మేము చూడకుండా అడుగుతున్నాము ఇవాళ అంటే ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నటువంటి వ్యక్తులకి పోలీసు కాపా ఆ భూములని ప్రశిద్దే కనీసం భూముల దగ్గరికి కూడా ఈ పోలీస్ వ్యవస్థ ఎంత దుర్మార్గంగా ఉంది ప్రభుత్వ పరిపాలన ఆలోచించవలసిందిగా ఆలోచిస్తున్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క సంఘటనే కాదు విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములు మొత్తాన్ని కూడా ఉప్పు బిల్లలాగా వందల కోట్ల పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం అందుకే కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి ప్రజా సంఘం కానివ్వండి మిగిలిన రాజకీయ పక్షాలు కానివ్వండి అందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు విశాఖపట్నం భూములు కనిపిస్తున్న వాడు ఇవాళ రహిజ్ కానివ్వండి అలాగే మరో కొన్ని సంస్థలు టీసీఎస్ కానివ్వండి ఇలాంటి సంస్థలకి మొత్తానికి కూడా తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెట్టినట్టు సందర్భం ఇవ్వడానికి విశాఖపట్నంలో భూములు ఎంత ఉంటాయో మనకు తెలియదు ఇవాడు ఎక్కడో వంద కోట్ల పైమాట ఇవ్వడానికి అలాంటి భూముల్ని భూమిల్ని చౌకగా తన అనుయానికి కట్టి కార్యక్రమాన్ని చేస్తున్నాడు తీవ్రంగా ఖండిస్తున్నాడు మరో ఉదాహరణ చెప్తాను ఇవాడ హెచ్ఎంకి యాజమాన్యం హెచ్ఎంకి యాజమాన్యం వాళ్ళకి పడే చిన్న కాదు వాడ వాళ్ళకి పత్తి విలువైనటువంటి ఎండాల సమీపమైనటువంటి ముప్పై ఎకరాలు ఆ భూమి విలువ ఎకరం వంద చోటు వంద కోట్లతో వేసుకున్నా కూడా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము ఇది సరైనటువంటి విధానం కాదు ప్రభుత్వ భూముల్ని అత్యంత విలువైనటువంటి భూముల్ని అతి పాలు చక్కగా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే కట్టబెట్టే కార్యక్రమాన్ని వాళ్ళ విశాఖపట్నంలో ప్రజలు కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ముఖ్య కట్టలతో దీన్ని వ్యతిరేకిస్తున్నారు గత పదిహేడు నుంచి కూడా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి కమ్యూనిస్ట్ పార్టీ కానివ్వండి ప్రజా సంఘాలు కానివ్వండి దీంతో యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు కారు చౌకగా భూములు కట్టబెట్టడానికి చేసే ప్రయత్నాన్ని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది సరైనటువంటి విధానం కాదు చంద్రబాబు కుటుంబీకులకి కుటుంబ సభ్యులకి లోకేష్ గారి తోడనుడు శ్రీ భరత్ గారు విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు వారికి ఈ భూమి ఇవ్వటంలో ఆత్మీయ ఆయన స్వయంగా చెప్పాడు మా ఆధీనంలో ఉన్నటువంటి எஸ்ங்க ஆணா அனுமதி வாழ்வாட் கட்டி பிரபு எஸ்ஐனி கட பூரமோக்கு கட்டி மாவட்டம் எம்